ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఒక చిన్న సున్నతే పెద్ద పెద్ద డాక్టర్లను ఆశ్చర్యపరిచింది. ఇటీవలి పరిశోధనలో డాక్టర్లు షాక్ గురయ్యారు. ఎందుకంటే దంతాలు ఊడిపోయిన వారు లేదా దవడలు గన్లు బలహీనమైన వారిలో హిప్పోకంపస్ అని పిలువబడే మెదడు భాగం కూడా చిన్నదవుతుందని తెలిసింది. ఈ భాగం మనిషి జ్ఞాపక శక్తిని నియంత్రిస్తుంది. అంటే దంతాల ఆరోగ్యం నేరుగా మీ మెదడులోని జ్ఞాపక శక్తి భాగంతో సంబంధం కలిగి ఉంది. అందుకే వయసు మీద పడిన వారిలో మరుపు బారిన వ్యాధి ఎక్కువగా కనిపిస్తుంది. ఒక పంటి కోల్పోవడం అంటే మీ హిప్పోకాంపస్ వయసు ఒక సంవత్సరం తగ్గడం అన్నమాట. రోజుకు రెండుసార్లు పళ్ళు తోముకునే వారిలో ఈ వ్యాధి వచ్చే ప్రమాదం యాభై శాతం తగ్గుతుంది. ఇప్పుడు మీరు చెప్పండి, దైవ ప్రవక్త వారు బోధించినట్లుగా ప్రతి నమాజుకు ముందు రోజు ఐదు సార్లు మిస్వాక్ పళ్ళు తోముకోవడం వల్ల ఈ మెదడు వ్యాధి వచ్చే ప్రమాదం ఉంటుందా? అసలు ఉండదు కదా. ఈ మిస్వాక్ యొక్క ప్రాముఖ్యత గురించి దైవ ప్రవక్త ఇలా తెలియజేశారు: నా అనుచర సమాజానికి భారం అవుతుందనే భయం గనక లేకపోతే నేను ప్రతి నమాజ్కు ముందు మిస్వాక్ చేయడం తప్పనిసరి చేసేవాణ్ణి. సహీ అల్బుఖారీ ఎనిమిది వందల ఎనభై ఏడు. అదేవిధంగా దైవ ప్రవక్త ఇలా తెలియజేశారు: మిస్వాక్ నోటిని పరిశుభ్రపరుస్తుంది, అల్లాహ్కు ఆనందాన్నిస్తుంది. సునన్ అన్నసాయి హదీస్ ఐదు. కాబట్టి మిత్రులారా, ప్రవక్తగారు తెలిపిన ప్రతి సున్నత్లో ఎన్నో ఆరోగ్య రహస్యాలు ఉన్నాయి. ప్రతి నమాజుకు ముందు మిస్వాక్ చేయడం ధార్మిక చర్యతో పాటు అది మీ మెదడును, ఆరోగ్యాన్ని రక్షించే దైవ జ్ఞానం. సుభానల్లాహ్.
మిత్రులారా, ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ చేయండి. దీని ప్రతిఫలం మీకు కూడా లభిస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మరవకండి.